హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. పొగాకు నారుకు వచ్చాం కదా, ఇప్పుడు 10 o'clock అవుతుంది. లంచ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. బ్రేక్ఫాస్ట్ ఏమేమి తెచ్చుకున్నాను మా ఫ్రెండ్స్, మేము ఏమేమి కూరలు తింటాము, చీకటితో లేసి ఏమేమి కూరలు చేసుకొచ్చుకున్నాము అన్నీ కూడా మీరు చూద్దరు. కానీ ఈ లొకేషన్లో అసలు అన్నం తింటుంటే చాలా బాగుంటుంది. వంశీ మా ఫ్రెండ్ వాళ్ళ బాబు. హాయ్ చెప్పు వంశీ.
హాయ్.
హాయ్ అండి. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తాను. ఇలాగే పట్టుకొని ప్లీజ్. ఎక్కడుంది నా బాక్స్? మల్లేశ్వరి, నా బాక్స్ ఎక్కడుంది? అదిగో అక్కడే ఉంది. మల్లేశ్వరి కాదు, మల్లేశ్వరి.
బాగా నైస్గా తినండి.
నైస్గా
మీరేం చేస్తారు? తప్పు చేస్తారు. అన్నం తినేది ఏమన్నా తప్ప? ఊరినే మాట్లాడుతుంటారు ఏదో ఒకటే.
నీ దగ్గర ఉన్నాయి కదా కూరలు, నువ్వేం తెచ్చావా? చికెన్ అయితే వద్దు.
ఓ నువ్వు ఎంత లేక చూసేస్తున్నావా? ఇప్పుడు ఇక్కడ మాట్లాడ ఓ మాట్లాడైతాడా ఎవరికా?
మేమంతా కూడా ఫ్రెండ్స్ అందరం కూడా చేలో ఎంతో టేస్టీగా తింటున్నామండి అన్నము. 10 గంటలకంతా మేము ఇలా అన్నం తింటాం అన్నమాట చేలో. నువ్వేం చేసుకున్నావు బుజ్జి? ఆదిలక్ష్మమ్మ?
నేను పెరుగు అన్నము,
పచ్చడి, మామిడికాయ పచ్చడి,
మామిడికాయ పచ్చడి, అది బీనిస్కాయ తాలింపు,
బీనిస్కాయ తాలింపు, ఇన్ని రకాలు చేసుకొచ్చావు.
రసం కూడా పెట్టినా కానీ తేలా.
సూపర్ అండి. చేలో అన్నం తింటుంటే ఎంత రుచిగా ఉందండి, అంత రుచిగా ఉంది.
చూస్తూ ఉండండి మన వీడియోస్ చాలా బాగుంటాయి. పల్లెటూరులో చేలో తప్పకుండా మేము ఎలా హ్యాపీగా పొగాకు నాటుతాము, ఎలా హ్యాపీగా 10 గంటలకంతా అన్నాలు తెచ్చుకొని ఫ్రెండ్స్తో కలిసి తింటాము.
కాంత హాయ్ చెప్పా ఒకసారి.
<laughs>
ఒక్కసారి చూడు చూడు చూడు, ఇటు చూడు.
నా సక్కదానం వద్దు, అందరూ చేస్తారు గమ్ముగుండు.